మాఘ పురాణం పంతొమ్మిదవ భాగం. గంగాజల మహత్యం. ఓ కార్తవీర్యార్జున, శివపూజ గురించి శివ మహత్యమును గురించి వివరించెదను వినుము. మున్ను శ్రీరామచంద్రుడు రావణుని చంపుటకు సముద్రంపై వారధి కట్టిన చోట శివలింగమును ప్రతిష్ఠించి శివుని ధ్యానించి వారధిని దాటి రావణుని చంపెను. అటులనే హనుమంతుడు సముద్రమును దాటునప్పుడు శివుని ధ్యానించి రామునికి నమస్కరించి మహాబలమును సంపాదించి సముద్రమును దాటెను. అర్జునుడు యుద్ధమునకు బయలుదేరే ముందు శివపూజ చేసి యుద్ధరంగంలో ప్రవేశించాడు. మరెందరో మహానుభావులు శివుని ధ్యానించి తమకు జయమును చేకూర్చుకొనిరి. కొంతమంది స్త్రీలు తమ మనోవాంఛను ఈడేర్చుకొనిరి. కనుక పూజలందు శివపూజ పవిత్రమైనది. అట్లనే నదులలో గంగానది పవిత్రమైనది, పరమ పవిత్రమైనది. ఎటులంటే గంగాజలం విష్ణు పాదముల నుండి పుట్టినదియు శివుని శిరస్సు నుండి ప్రవహించునట్టియు అయినందుననే సర్వపాపరహితమైనది. గంగాజలంలో స్నానం చేసినచో మహాపాపములు సైతం హరించిపోవును. కాబట్టి గంగాజలమునకు అంత ప్రాముఖ్యత ఉన్నది. ఇంకనూ గంగాజలము గురించి చెప్పబోవున్నది ఏమనగా ఏ నదిలో కానీ సెలయేరులో కానీ చెరువునందు కానీ స్నానం చేయునప్పుడు గంగా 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 అని మూడు పర్యాయములు అనుకొని శిరస్సున నీళ్లు చల్లుకొనినచో అది గంగాజలంతో సమానమైనదగును. గంగాజలం విష్ణుమూర్తి ప్రతిరూపం కనుక గంగాజలంతో సాటియగు జలము ఈ ప్రపంచమునందెచ్చటనూ లేదు అని గంగాజలమును గురించి కార్తవీర్యార్జునునకు దత్తాత్రేయుడు వివరించాడు. మాఘ పురాణం పంతొమ్మిదవ భాగం సమాప్తం.